అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మార్చి 24వ తారీఖు ఆదివారం రోజున మేషరాశి వారి వెనకాల ఎన్నో వింతలు జరుగుతూ ఉన్నాయి. 100% మేషరాశి వారికి ఇలా జరగక తప్పదు. కనుక మేషరాశి వారు ఎక్కడున్నా సరే ఒంటరిగా ఈ వీడియోను చూడండి. ఇక వీడియోలోకి వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి కుజుడు. ఇక మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లయితే గనక మేషరాశి వారు చాలా మంచి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడు కూడా అంటే పని మీద శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక విజయాన్ని సాధించాలి అనేటువంటి తపన అధికంగా ఉంటుంది. అత్యంత ఎక్కువగా పని చేస్తూ ఉంటారు ఈ రాశివారు. అలానే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జీవితం పట్ల మంచి అవగాహన ఉంటుంది. ఎందుకంటే అతి చిన్న వయసు నుండే ఎక్కువగా కష్టపడేటటువంటి వ్యక్తిత్వాన్ని నేర్చుకున్నటువంటి వ్యక్తులు. తమ కుటుంబం యొక్క బరువు బాధ్యతలను అతి చిన్న వయసులో నుండే మోసిన కారణంగా వీరికి ఎక్కువగా కష్టాలు విలువ అనేది తెలుస్తూ ఉంటుంది. అంతేకాకుండా వీరు మంచి తెలివితేటలను కలిగినటువంటి వ్యక్తులు. బంధాలని బంధుత్వాలకి కూడా ఎక్కువగా విలువని ఇస్తూ ఉంటారు. అయితే వీరి యొక్క తెలివితేటలు వీరికి పెట్టుబడిగా అని చెప్పుకోవచ్చు. వీరి తెలివితేటలు అంత గొప్పగా ఉంటాయి. ఎంతో గొప్పగా ఆలోచిస్తూ ఉంటారు. కొన్నిసార్లు ఎంత తెలివి ఉన్నప్పటికీ కూడా ఉపయోగించుకోరని చెప్పుకోవచ్చు. అయితే వీరు కొన్నిసార్లు ఎంత తెలివి ఉన్నప్పటికీ ఉపయోగించుకోకుండా వీరి యొక్క తెలివిని పక్కన పెడుతూ ఉంటారు. వీరికి ఉన్నటువంటి గొప్ప గొప్ప తెలివితేటలన్నీ దూరం అంటే ఉపయోగించుకోకుండా అనవసరంగా కష్టాల పాలవుతూ ఉంటారు. ఒక్కొక్కసారి వీరు ఆలోచన విధానాన్ని కూడా సరిచూసుకోరు. అంటే ఆలోచించకుండా ఆవేశంలో నిర్ణయాలు తీసుకుండవడం, పరోక్షమైనటువంటి మాటలు ఎక్కువగా నమ్మటం వంటివి చేస్తూ ఉంటారు. ఈ ఒక్క విషయాన్ని గనక ఈ రాశి వారు అంటే మేషరాశి వారు తగ్గించుకున్నట్లయితే గనక వీరికి అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే వీరు ఎంతో కష్టపడి పైకి ఎదుగుతూ ఉంటారు. ఎన్నో కష్టాలను ఎన్నో అవమానాలను ఎదుర్కొని పైకి ఎదిగినటువంటి వ్యక్తులు మేషరాశి వారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా కోపం ఉంటుంది. పరోక్షమైనటువంటి మాటలు నమ్మే తత్వం ఉంటుంది. కానీ వీరు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు.
ఎందుకంటే ఎవరు ఏ ఆపదలో ఉన్నా ఆదుకుంటారు. వీరికి సమాజం అంటే వీరు ఎక్కువగా ఎదగడం వల్ల సమాజంలో ఉండే కొంతమంది వీరికి శత్రుత్వంగా ఉంటారు, అంటే శత్రువులుగా మారుతారు. ఎందుకంటే వీరికి అన్ని విధాలుగా కూడా బాగుందని చూసి ఓర్చుకోలేకపోతూ ఉంటారు. కొన్నిసార్లు వీరికి స్నేహితుల్లాగా నటిస్తూ ఉంటారు. అంటే నూతన స్నేహాలను వీరు ఎక్కువగా నమ్మకూడదు. స్నేహితులుగా నటించి తర్వాత వీరిని అంటే పూర్తిగా వీరి యొక్క డబ్బును కావచ్చు, వీరి యొక్క దగ్గర అన్ని విషయాలను కూడా లాగి తర్వాత వీరిని సమాజంలో చెడు చేయాలన్నటువంటి విధానంగా ఉంటారు. చెడును చేయాలని చూస్తూ ఉంటారు. కనుక ఈ రాశి వారు ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకూడదు. సమాజంలో అందరూ అంటే ఎక్కువగా మీ పైన శత్రుత్వాన్ని పెంచుకునే వారు ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే మీరు అతి త్వరగా మీ మంచితనంతో, మీ యొక్క హార్డ్ వర్క్తో మీరు ఎదిగి విధానాన్ని కొంతమంది తీసుకోలేకపోతుంటారు. తద్వారా మీకు స్నేహపూర్వకంగానే దగ్గర అవుతూ ఉంటారు. కానీ మీ యొక్క పతనాన్ని చూడడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ను చూపుతూ ఉంటారు. అంటే మీరు బాగుండే దానికన్నా కూడా వీరు ఎక్కువగా బాధపడితేనే వారికి నచ్చుతుంది. మీ ముందు మీ బాధపడుతూ ఉంటే ఓదార్చినట్టుగా నటిస్తారు. కానీ నిజానికి మీ బాధే వారికి కావాలి. కనుక కొత్త స్నేహాలకు చాలా దూరంగా ఉండాలి. అయితే మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు ఎందుకు చూడాలి ఒంటరిగా అంటే, మీరు ఎదుగుతున్నారని తెలిసిన లేదా వారి మూర్ఖత్వం బయటపడిందని వారు గ్రహించిన వారు ఇంకా జాగ్రత్త పడే అవకాశం అయితే ఉంటుంది. అలా అని వారు ఎక్కడి నుండో ఎక్కడో ఉండి మీకు హాని చెయ్యాలని చెప్పి అని కాదు, మీ పక్కనే ఉంటూ మీ యొక్క డబ్బు విషయాలను వారు లాగుతూ డబ్బుకు సంబంధించినటువంటి నష్టాలను వారు చూడాలని అనుకుంటారు. మీరు ఎక్కువ డబ్బును సంపాదించడం వారు ఓర్చుకోలేరు. ఏదో ఒక రూపంలో మీ యొక్క డబ్బుని మీకు డబ్బు రాకుండా చేయాలి అది కావచ్చు, లేదా మీకు వచ్చేటువంటి డబ్బును నమ్మక ద్రోహం చేయడం కానీ, నమ్మినట్టుగా వారిని మీరు ఎక్కువగా నమ్ముతూ ఉంటారంటే కొత్త స్నేహాలు పాత స్నేహాలని కాకుండా ఎవరినైనా సరే ఎక్కువగా నమ్ముతారు. అలా నమ్మి వారి చేతిలో డబ్బు పెట్టినప్పుడు ఆ డబ్బును కొంత తీయడం కానీ ఇలా చేయడం కానీ జరుగుతూ ఉంటుంది. కనుక మీరు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. మేషరాశి వారు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. గుడ్డిగా నమ్మితే గనక చాలా కష్టాలను ఎదుర్కోవలసి వస్తుందని గుర్తుపెట్టుకోండి. కనుక ఈ రాశి వారు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకుండా మీ పనిని మీరు చేసుకుంటూ ఉండండి. తద్వారా మీకు ఉండేటువంటి సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు సైతం తొలగిపోతాయి. అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్ట శక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎవరో మిమ్మల్ని రక్షిస్తారు అని మీరు పొరపాటున కూడా ఎవరిపైన కూడా డిపెండ్ అయ్యి ఉండకూడదు. మీ పైన మీకు ఆధారపడి ఉండాలి తప్ప ఇతరులపైన ఆధారపడవద్దు.
మీరు కష్టజీవులు, ఎవరిపైన ఆధారపడరు, ఖచ్చితంగా ఎవరిపైన ఆధారపడరు. కానీ మీరు మీ యొక్క రహస్యాలను అసలు బయట పెట్టకూడదు. మీరు ఎప్పుడైనా సరే మీ రహస్యాలను బయట పెట్టవలసి వస్తే కనుక ఖచ్చితంగా మీ శత్రువులకి మీ యొక్క అంటే విజయం గురించి చెప్పినట్లే, డబ్బు గురించి చెప్పినట్లే. కాబట్టి అలా అస్సలు కూడా చేయవద్దు. మీ యొక్క డబ్బు గురించి కానీ మీ సంపాదన గురించి కానీ అస్సలు చెప్పవద్దు. ముఖ్యంగా మీ యొక్క స్నేహితులతో పార్ట్నర్షిప్ను మాత్రం ఎలాంటి వ్యాపారం చేయకూడదు. అంటే నూతనంగా పరిచయమైనటువంటి స్నేహితులతో ఏదైనా వ్యాపారాన్ని పార్ట్నర్షిప్ చేస్తే కనుక అది ఖచ్చితంగా మీకు నష్టాన్ని మిగులుస్తుంది తప్ప లాభాన్ని మాత్రం మిగిల్చదు అని చెప్పుకోవచ్చు. అందువల్ల మీరు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ యొక్క విషయాన్ని గ్రహిస్తే కనుక తప్పకుండా మీకు అంతా బాగుంటుంది. ఇక మీరు ఒంటరిగా ఈ వీడియోను చూడండి. అంటే స్నేహితులే కదా, మనవారే కదా అని చెప్పి వారి పక్క నుండి చూస్తే వారికి అన్ని రహస్యాలు తెలిసిపోయి వారు చాలా అప్రమత్తంగా ఉంటారు. కనుక మీరు మీ జాగ్రత్తలో మీరు ఉండాలి. ఎవరిపైన వాళ్ళు ఆధారపడవద్దు, ఎవరిని నమ్మవద్దు, ఎవరితో పార్ట్నర్షిప్ చేయకూడదు. మీరు ఏది చేసినా సరే కానీ సొంతంగా చేయండి, అప్పుడే మంచి లాభాలను చూస్తారు. ఎవరితోనైనా సరే మీరు పార్ట్నర్షిప్లు చేస్తే మాత్రం అది మీకు చాలా రకాల సమస్యలను తెచ్చిపెడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక మీకే తెలియకుండా మీతో మంచిగా ఉన్నట్టు ఉంటారు, కానీ మీ వెనకాల మాత్రం మీ గురించి చెడుగా చెప్తూ ఉంటారు. మీతో మంచిగా మాట్లాడతారు, మీ వెనకాల మాత్రం మీరు చెడ్డగా ఉంటారు, చెడ్డగా మాట్లాడతారు అని చెబుతూ ఉంటారు. కనుక మీరు పొరపాటున కూడా ఎవరిని నమ్మకూడదు. ఇక మేషరాశి వారికి 100% ఇలానే జరుగుతుంది కనుక జాగ్రత్తగా ఉండండి. ఇక ఎవరికి కూడా మీ యొక్క డబ్బు విషయాలను, బిజినెస్ అంటే బిజినెస్లో జరిగేటువంటి వ్యవహారాలను ఎవరితో కూడా చెప్పుకోవద్దు. నూతన స్నేహాలతో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండండి. ఎక్కువగా మీరు ఎవరిని నమ్మకూడదు. కాబట్టి మేషరాశి వారికి మార్చి 24వ తారీఖు సోమవారం రోజున ఎలా ఉంటుందనేది, మీ జీవిత భాగస్వామితో వాడివేడి వాదన జరుగుతున్నప్పుడు చక్కటి పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకొని ఈ అవకాశాన్ని మిస్ అవ్వకండి. మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభా పాటవాలను బయటకు తీస్తారు. మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు. మీ సాయంత్రాలను పిల్లలు ఉత్తేజితం చేస్తారు. మీ రోజువారీ అలసటను, నిర్లక్ష్యతను పోగొట్టుకోవడానికి చక్కటి డిన్నర్ని ప్లాన్ చేయండి. వారితో గడిపిన సమయం మీ శరీరానికి నూతన శక్తిని రీఛార్జ్ చేస్తుంది. ఆర్థికపరమైన విషయాలలో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు. అయినప్పటికీ మీ యొక్క ప్రశాంత వైఖరి వల్ల అన్నింటినీ సరిచేస్తారు. ఈరోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు.
ప్రేమకై జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో మాట పదిలంగా వాడండి. పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే అనిపిస్తుంది. కానీ ఈరోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో జరుగుతుంది. చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి కోలుకుంటారు. కానీ స్వార్థపరుడు, ప్రతిమ కోపి అయిన వ్యక్తి మీకు టెన్షన్ కలిగించవచ్చును. కనుక దగ్గరనే ఉండనివ్వకండి. లేకపోతే అది మీ సమస్యను మరింత పెరిగేలాగా చేస్తుంది. తల్లిదండ్రులను ఆందోళనకు గురి చేస్తుంది. కొత్త ప్రాజెక్టు మొదలుపెట్టే ముందు వారికి దీని గురించి భరోసా కల్పించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు అందమైన కలను తెస్తుంది. లౌక్యాన్ని, దౌత్యాన్ని వాడాల్సి ఉన్నది. దానితో మీ మనసులో వేధిస్తున్న సమస్యను పరిష్కరించగలరు. రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది.